బలవంతుని చేతిలో బాణం ఎలా ఉంటుంది? బాణం ఎవరు? నీవే. అదే నీవు బలవంతుని చేతిలో ఉంటే ఆయన నిన్ను సంధించే విధానమే వేరు. లోకంలో ఉన్న బలవంతులందరికంటే మన యేసయ్య మహాబలవంతుడు, యుద్ధశాలి, యుద్ధశూరుడు, పరాక్రమము గల శూరుడు అని ఆయన పేరు. ఆ పరాక్రమము గల శూరుని చేతిలో నీవు ఉన్నావనుకో, ఒక బాణంగా. బాణం ఎలా ఉంటుంది? షార్ప్. ఒకసారి వదిలి కొట్టామనుకోండి, అక్కడ జింకైనా నేల కూలాల్సిందే. అయితే ఆ బలవంతుని చేతిలోనికి నీ వెళ్ళి ఆ బలవంతుడు నిన్ను ఏ రూపంలోనైనా సంధించగలడు. అటు ఐఏఎస్గా చేయగలడు, ఇటు ఐపీఎస్గా చేయగలడు, ఐఆర్ఎస్గా చేయగలడు, ఐఎఫ్ఎస్గా చేయగలడు, ఐఏఎస్గా చేయగలడు, ముఖ్యమంత్రిగా చేయగలడు, ప్రధానమంత్రిగా చేయగలడు. Praise the Lord. ఎలాగైనా మనల్ని సంధించగల సామర్థ్యత కలిగిన బలవంతుడైన దేవుడు మన దేవుడు. Praise the Lord. ఆయన చేతిలోకి మనం రావాలి. నేను ఎప్పుడు బాప్తిస్మం తీసుకున్నానో మీకు తెలుసా దేవుని బిడ్డలారా? 15వ సంవత్సరాన. దేవుని బిడ్డ, చదువు మాత్రం ఉండి దేవుడు లేకపోతే నిన్ను సంధించేది ఎవరు? బైబిల్లో ఒక మాట ఉంది, జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల నా దగ్గరకు వచ్చి నన్ను అడగండి, మీకు నేను జ్ఞానాన్ని ఇస్తాను. Praise the Lord. జ్ఞానాన్ని ఇచ్చేది ఎవరు? దేవుడు. రెండోది కష్టం కదా. మీరు కష్టపడి చదువుతూ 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 ఉండగా జ్ఞానం మీకు కలుగుతుంది. కానీ మీరు కష్టపడి చదివి సంపాదించిన జ్ఞానానికి, నా దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానానికి చాలా వ్యత్యాసం. Praise the Lord. నువ్వు శ్రమ పడుతూ శ్రమ పడుతూ అయ్యా నాకు జ్ఞానాన్ని ఇవ్వవా అని అడిగితే నిశ్చయంగా నిన్ను ఒక జ్ఞానం కలిగిన వ్యక్తిగా దేవుడు చేయగలడు.